ఈరోజు శ్రీ గణేష్ ప్లైవుడ్ని షోరూమ్, హార్డ్వేర్ డిస్ప్లే షోరూమ్ని ప్రారంభించడానికి మేడం గారిని పిలిపించాము. ఇప్పుడు ఇంతకుముందు నుంచి గత 6 సంవత్సరాల నుంచి గణేష్ ప్లైవుడ్ అనే షోరూమ్ ఉంది. కానీ ఇప్పుడు బెంగళూరు, హైదరాబాదు అన్ని చోట్లకి వెళ్ళుకోకుండా అక్కడ అన్ని హార్డ్వేర్స్ కూడా డిస్ప్లే చేయించాము ఇక్కడ మొత్తం. అంటే హెటిక్ హార్డ్వేర్ కానీ, ఎప్కో హార్డ్వేర్ కానీ, యాక్షన్ టేసా ప్రోడక్ట్స్ కానీ, మికాసా ప్లైవుడ్స్ కానీ, లేకపోతే సెంచరీ ప్లైవుడ్ కానీ, సాబూరి ప్లైవుడ్ కానీ అన్నీ కూడా మనకు కర్నూలులో ఇప్పుడు ఎక్కడ లేని బెంగళూరు, హైదరాబాద్లో ఏ విధంగా అయితే అన్నీ అవైలబుల్ ఉంటాయో ఇప్పుడు కర్నూలులో కూడా అదే విధంగా అవైలబిలిటీలోకి తీసుకొచ్చాము. సో ఈ షోరూమ్ ప్రారంభించాం కాబట్టి మేడం గారిని ఆహ్వానించి ప్రారంభానికి ఇన్వైట్ చేశాము. Thank you. Shri Ganesh Plywoods, Murali,
Murali గారు, Satish గారు ఈరోజు కొత్తగా వాళ్ళది ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది.
Satish.
దీనికి హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు మన కర్నూలులో కూడా కొత్త కొత్త ఇల్లు చాలామంది ఆధునికంగా ఇల్లు కడతా ఉన్నారు. దీనికోసం మనకి ఇంటీరియర్ కోసం అయితేనేమి అన్నీ కావాల్సినటువన్నీ హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇట్లా పెద్ద పెద్ద సిటీలకు వెళ్ళాల్సిన అవసరం వస్తూ ఉంది. అలా కాకుండా మన కర్నూలులోనే అందరికీ అందుబాటులోకి అన్ని సౌకర్యాలతో ఈ షోరూమ్ ఈరోజు ప్రారంభమైంది. కాబట్టి కర్నూలు పట్ల ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇక్కడ సరసమైన ధరలో మీకు అందరికీ అందుబాటులోకి అందుతాయి. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ మనం ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళి వ్యయప్రయాసలో లోను కాకుండా ఇక్కడనే ఇవన్నీ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. మీ ఎప్పుడు మీకు సేవ చేయడానికి అందుబాటులో ఉంటారు వీళ్ళు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మంచిగా ఆనందమైన జీవితం గడపాలని కూడా కోరుతున్నా. ఆల్ the best మీకు అమ్మ.
Thank you. Thank you.